Hello sir.
Hello hello.
సలాం వాలేకుమ్.
వాలేకుమ్ సలాం, వాలేకుమ్.
అసలు మేము అయితే 2day2morrow channel నుండి వచ్చాము. అసలు రంజాన్ అనేది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు?
రంజాన్ అంటే మొత్తం ఇది holy month of year and we celebrate Ramzan in this month only.
Okay
One month we will pray full namaz and will do everything.
okay
Will serve haleem, fasting, 30 days fasting.
okay. 30 days fasting. Okay.
అవునవును. ఇంకా ఫాస్టింగ్ టైమింగ్స్ మొత్తం 14 అవర్స్ ఇది.
టైమింగ్స్ క్యా హై fasting కా టైమింగ్స్? 14 hours.
Yeah, ఇది పెద్ద ఫాస్టింగ్స్ మొత్తం.
Okay.
ఈ ఇయర్ పెద్ద ఫాస్టింగ్స్ వచ్చింది మనకు.
ఎన్ని డేస్ ఈ ఇయర్? ఎన్ని డేస్?
30 డేస్. ఇంకా మన చంద్ర పైన ఉంది మొత్తం.
30. నార్మల్ డేస్ అయితే? అవునా? ఓకే. అంటే మీకు చంద్రుడికి లింక్ ఏంటి?
కాదు, మేము ఏం చంద్రుడికి చూసి మొత్తం కలుస్తుంది మాకు కూడా. ఇప్పుడు స్టార్ట్ అయ్యింది అది, ఫస్ట్ మంత్ ఆఫ్ ఇది స్టార్ట్ అయ్యింది, రంజాన్ మంత్ స్టార్ట్ అయ్యింది. ఏంటి ఎప్పుడు అవుతుంది చంద్రబాబు చూసి చెప్తారు మేము కూడా.
ఓకే. సో మీరు ఏ హలీం అంటే ఇష్టం మీకు?
మాకు అయితే chicken haleem, mutton haleem, beef haleem అన్నీ.
అన్నీ ఇష్టమేనా?
అవును.
పసంద్ క్యా హై?
పసంద్ బీఫ్ హలీం.
బీఫ్ అంటే చాలా.
బీఫ్ హలీం. ఠీక్ high, thank you. Hi, సలాం వాలేకుమ్.
hi. వాలేకుమ్ సలాం.
మీ నేమ్?
ముజఫర్ ఖాన్.
ఓకే సార్, ఇక్కడ మనం రంజాన్ అంటే ఏంటి, అసలు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఎందుకు అంటే ఇప్పుడు మేము muslims, మాకు తెలుసు ఏం చేయాలి. అది మా గాడ్ నుంచి వచ్చింది.
ఓకే.
రంజాన్ ఎందుకు వస్తుంది, ఎందుకు చేస్తాం మేమంటే మాకు తెలుసు, మా గాడ్ చెప్పింది, అందుకోసం చేస్తాం. ఇది రంజాన్ స్పెషల్ ఏమంటే మేము ఫాస్టింగ్ ఉంటాం, 14 అవర్స్ ఫాస్టింగ్ ఉంటాం. పొద్దున 4 o'clock నుంచి 6 o'clock, 6:30 దాకా ఉంటాం.
ఓకే.
దానికి ప్రకారం మా బైబుల్స్లో ఉంది ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి అని ఉంది. దానికోసం చేస్తాం మేము ఫాస్టింగ్. మా గాడ్ దగ్గర నుంచి వచ్చింది ఎందుకు చేయాలి అని.
అంటే ఎందుకు చేయాలి? గాడ్ ఏం చెప్పారు?
ఈ ఫాస్టింగ్ ఉంటే మాకు మంచిగా ఉంటుంది. వాళ్ళు చెప్పినారు ఏమేమి ఇబ్బంది ఉంటే, ఏమైనా ఉంటే, కష్టాలు ఉంటే అన్నీ వెళ్ళిపోతుంది అది మా ఫాస్టింగ్ ఉంటే. అది
అంటే రిమైనింగ్ డేస్లో చేయొచ్చు కదా.
రిమైనింగ్ డేస్లో చేయకూడదు. ఇది special, main special 30 days special for మా ప్రాసెస్ ఇది ఉంటుంది, బైబుల్లో ఉంటుంది.
main
ప్రాసెస్లో బైబిల్లో ఉంటుంది.
ఇది ఎందుకు వచ్చింది అంటే మా గాడ్లో ఇట్లా అయింది ఒకసారి ఫాస్టింగ్ ఉంటే ఏమవుతుంది, ఎట్లా అవుతుంది అని వచ్చింది మాకు.
అంటే క్రిస్టియన్సే కాదు, మీకు కూడా ఉందా బైబిల్?
అందుకోసం బైబుల్ మాకు, బైబుల్ ఫస్ట్ మాకే.
బైబిల్ మాకు ఖురాన్ ఉంది, ఖురాన్
ఖురాన్ ఉంది, ఖురాన్ ఉంది కదా.
ఖురాన్ని బైబిల్ అని కూడా అంటారా?
అంటారు ఇంగ్లీష్లో అదే బైబుల్ సేమ్ ఉంటుంది.
ఓ
బైబుల్ అంటే ఖురాన్, మేము ఖురాన్ చెప్తాం, ఇంగ్లీష్లో బైబుల్ అని చెప్తారు దానికోసం అంతే.
ఓకే ఓకే. అంటే నాకు తెలియదు, సారీ, ఏమనుకోకండి. సో నార్మల్గా అయితే christians క్రిస్మస్ అంటే ఏంటి అంటే యేసుక్రీస్తు పుట్టినరోజు అంటారు. అంటే కృష్ణాష్టమి ఏంటి అంటే హిందువులు వాళ్ళు కృష్ణుడు పుట్టినరోజు అంటారు. అలాగే రంజాన్కి ఏమన్నా స్పెషాలిటీ ఉందా?
ఫీడింగ్ ఉంటుంది, ఫీడింగ్ చేయదు, needs అందరికి నీడింగ్
needy for needy, needy people
నీడీ పీపుల్కి ఫీడ్ చేస్తూ ఉంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఫీడ్ చేస్తారు. ఇప్పుడు మాకు అలీం ఉంది, ఈరోజు స్పెషల్ ఉంది, అలీం కోసం స్పెషల్.
మొత్తం ఫీడ్
ఇప్పుడు ఫీడ్ చేపిస్తాం, ఎందుకంటే మనం కలిసి ఉంటాం.
హిందూ muslim అట్లాంటిది ఏముండదు మా దగ్గర.
ఓకే. ఓకే.
హిందూ muslim ఏముండదు, అందరు కలిసి మేము తింటాం, అందరు కలిసి ఉంటాం. అట్లా ఏం పట్టుకోండి ఇది ఇది అని చెప్పం. ఎవ్రీ డేస్ 30 డేస్ మేము అది మొత్తం చేస్తాం. అందరికీ ఫీడింగ్ చేస్తాం, అందరికీ పెడతాం, మంచిగా ఉంటాం. అట్లా ఏం ఉండదు, అందరు కలిసి ఉంటాం. హిందూ muslim క్రిస్టియన్ సాయి అందరు కలిసి ఉంటాం. అట్లా ఏం అందరు కలిసి అందరికీ సెలబ్రేట్ చేస్తాను అందరికీ.
అందరూ కలిసి ఉంటారు. అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు.
ఎవరికైనా కమ్ బ్యాక్, ఎవరికైనా ఏమైనా
తెలుసు తెలుసు. చాలా మంది christians హిందువుల యొక్క ప్రసాదం తింటారో లేదో తెలియదు కానీ క్రిస్టియన్ అంటే muslim దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క ఫెస్టివల్లో సెలబ్రేట్ చేస్తూ ఉంటారు.
అట్లా చేస్తాం మేము.
బిర్యానీ వాటిల్లో కూడా కలిసిపోతుంటారు.
చేస్తాం, బిర్యానీ కూడా చేస్తాం.
మీ ఫెస్టివల్స్ అనేసరికి అందరు ఫెస్టివల్ లాగా అయిపోద్ది.
అందరికి కలిసి పెట్టి అందరికి కలిసి ఉంటాం మేము.
ఓకే. ఓకే.
అందరికి బిర్యానీ అలీం ఈరోజు ఉంది చూడు పార్టీ, ఎవ్రీ 30 డేస్ ఉంటుంది.
ఓకే.
మేము పెట్టం అది ఎట్లా అయినా పెట్టడానికి
ఓకే.
మొత్తం మన
అవసరం
పెట్టడం.
పుణ్యం అది ఏది
అది ఏముంటుంది అది ఉంటుంది దాన్ని
అదంతా మీకు వస్తూ ఉంటది.
ఈ మంత్లోనే మొత్తం డిసైడ్ అవుతుంది.
మీకు వస్తుంది. అవును, ఈ మంత్లోనే డిసైడ్ చేస్తాం.
మొత్తం మొత్తం మా పుణ్య.
డిసైడ్ చేస్తూ ఉంటారు.
అవును.
అవును,
మాక్సిమం అంటే రంజాన్ అంటే only feed the people, needy పీపుల్‌కి ఫీడ్ చేయాలి.
ఫీడ్ చేయాలి, ఫాస్టింగ్ ఉండాలి. ఫాస్టింగ్ అంటే అది గాడ్ దగ్గర నుంచి ఏముంటుంది అంటే ఒకసారి మాకు పెద్ద అయింది దానికోసం
అసలు ఎందుకు చేయాలి ఫాస్టింగ్? అంటే ఇయర్ మొత్తం 365 డేస్ వదిలేసి ఒక 30 డేస్ అలాగా మీరు సెలెక్ట్ చేసుకుంటారు కదా! దాని యొక్క స్పెషాలిటీ ఏంటి? ఆ టైంలోనే ఎందుకు చేయాలి?
అది మా గాడ్ చెప్పింది, బైబుల్లో ఉంది అది మొత్తం బైబుల్లో ఉంది, ఖురాన్లో ఉంది.
బైబిల్‌లో ఉందా? అంటే ఈ మంత్ ఇలాగ చేయాలి అని ఖురాన్‌లో ఉంది.
ఈ ఖురాన్లో ఉంది, ఈ మంత్లో ఇట్లా చేయాలి, ఇట్లా వస్తుంది ఈ మంత్లో స్పెషల్లీ గాడ్ బిజినెస్ అదే.
ఓకే. ఓకే.
దాంట్లో
మీరు ఒకవేళ చందమామ కనిపించకపోతే రోజాని కంప్లీట్ చేయరా?
చేయరు, అది మా ఉంటుంది బైబుల్ ఉంటుంది, మైండ్ స్టార్టింగ్లో కనిపిస్తుంది,
కాదు, మంత్ స్టార్టింగ్లో కనిపించాలి అది చంద్రమ మొత్తం.
ఓకే. ఓకే.
మంత్ స్టార్టింగ్లో కనిపిస్తే మన రంజాన్ స్టార్ట్ అయిందా అది అనుకుంటాం మేము.
అట్లా అట్లా
ఓకే. అంటే ఎవ్రీ ఈ మంత్ లోపు మార్చి గాని ఇలాంటి టైంలో చందమామ కనిపించినప్పుడే మీకు రంజాన్ అది స్టార్ట్ అయితది.
అవునవును.
స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఎంత 30 డేస్ కంప్లీట్‌గా ఉంటది కదా!
మొత్తం 30 days లేక 29 days, 30 days.
30 డేస్, 30 డేస్ మొత్తం 29 days ఉంటుంది
ఓకే. స్టార్టింగ్ డే ఏం చేస్తారు? లాస్ట్ డే ఏం చేస్తారు?
మొత్తం అదే ఉంటుంది.
స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం అదే చేస్తారు మేము.
స్టార్టింగ్లో నుంచి అదే ఉంటుంది సేమ్.
స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం రోజానే పెడతారు.
ఓకే. ఓకే. ఎన్ని నమాజులుంటాయి మొత్తం? అంటే నార్మల్‌గా అయితే గనక నార్మల్ డేస్‌లో ఎన్ని ఉంటాయి?
నార్మల్ డేస్
లేకపోతే రంజాన్‌లో ఎన్నుంటాయి?
5 టైమ్స్ ఉంది డైలీ Same routine.
5 డేస్.
ఇంకా ఏమంటే ఎక్స్ట్రా నమాజ్ ఉంది, తరావీ.
తరావీలు ఉంటుంది. తరావీలు,
అది ఏమంటే ఫార్గివ్నెస్, తరావీ తరావీ
ఏంటి తరావీ
తరావీ, తరావీ,
తరావీ స్పెషల్ అది.
అంటారు. స్పెషల్ రంజాన్‌కా?
రంజాన్ స్పెషల్.
అది ఏమంటే ఫార్గివ్నెస్కి ఏ మొత్తం good deeds, all every wishes this year, this month it all come true.
okay.
Yeah.
Okay. అంటే నార్మల్‌గా అందరికి ఉన్న డౌట్ నేను అడుగుతున్నాను. మాక్సిమం గర్ల్స్‌ని మసీదులోకి ఎంట్రీ ఇవ్వరు. ఎందుకని?
ఇప్పుడు ఉంటుంది మాకి ఉంటుంది.
ఇప్పుడు ఉంటదా?
తరాబీ ఉంటే వస్తుంది, సపరేట్ ఉంటుంది, గర్ల్స్ కోసం సపరేట్ ఉంటుంది.
రావచ్చా? ఓకే.
తరాబీ కూడా పెడతాం మేము, అది కూడా మస్జిద్లో ఉంటుంది, సపరేట్ పెడతాం గర్ల్స్కి.
ఓకే.
ఈ మంత్లోనే ఉంటుంది, అంతే.
రిమైనింగ్ మంత్స్లో ఉండవు.
రిమైనింగ్ మంత్లో ఉండదు. అది అంటే హిజాబ్, మాది హిజాబ్ అట్లనే ఉంటుంది.
ఎందుకని?
ఎవరి దగ్గర రావద్దు, అబ్బాయికి చూడొద్దు, అట్లా హిజాబ్ అని మాది.
పడదా ఉంటుంది
ఓకే.
అంతే.
మన దగ్గర అది.
అట్లా ఉంటుంది మా దగ్గర హిజాబ్ అని.
ఓకే.
ఈ మంత్లో సపరేట్ ఉంటుంది వాళ్ళకి, గర్ల్స్కి ఉంటుంది సపరేట్ ఉంటుంది. అట్లా
వాళ్ళు సపరేట్ చేస్తారు.
ఓన్లీ రంజాన్ సీజన్లో వాళ్ళకంటూ సెపరేట్గా మసీదులోకి ఎంట్రీ ఉంటుంది.
సపరేట్ చేస్తారు.
ఎందుకంటే తరావీ చేయాలి వాళ్ళు.
అంతే అంతే.
తరావీ చేయడానికి వాళ్ళకి సపరేట్
వాళ్ళు పెడతారు.
తరావి అంటే ఒక స్పెషల్ prayer.
స్పెషల్ ప్రేయర్ అది, Special prayer for God.
మొత్తం ఖురాన్ కంప్లీట్ చేయాలి అది మొత్తం
Okay, తరాబీ అంటే రంజాన్.
Quran complete చేస్తాం. బైబుల్ ఉంటుంది కదా, ఖురాన్ మొత్తం కంప్లీట్ చేస్తాం.
ఓకే ఓకే, దాంట్లో మొత్తం
మొత్తం 30 డేస్ అది ఖురాన్ రీడ్ చేస్తే డైలీ.
రీడ్ చేస్తాం. 30 డేస్ డైలీ రీడ్ చేస్తాం ఆ ఖురాన్.
డైలీ కంప్లీట్ అవుతుందా?
డైలీ అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది 30 డేస్లో.
అవుతుంది.
డైలీ ఒక ఖురాన్ కంప్లీట్ చేసేస్తుంటారు.
డైలీ డైలీ ఒక ఖురాన్ కంప్లీట్ చేస్తాం అట్లా.
మీరు చేస్తారా?
అందరు
అందరు అందరు అన్ని muslims చేస్తారు.
అందరికి, అందరు muslims, అందరు muslims చేస్తా.
చిన్న పిల్లలు కూడా? చిన్న పిల్లలు కూడా.
వాళ్ళు చిన్న పిల్లలు కూడా, వాళ్ళు కూడా వస్తారు మస్జిద్కి అందరు.
చిన్న పిల్లలు వాళ్ళు మస్జిద్కి.
ఓకే, ఖురాన్లో మీకు బాగా నచ్చిన ఒక లైన్ కానీ ఒక వర్డ్ ఏదన్నా ఉంటే చెప్పండి.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహమాని రహీమ్ means first God, after God nothing is there, only first God, after everything. Okay, God first, that's all, that's all, for everything, for everyone also, for everything also, only God.
Okay, first only God will be the first. Okay, that's all for everything, for everyone also. Okay, మీకు బాగా నచ్చిన ఒక డైలాగ్ are line Quran నుండి.
ఖురాన్ బిస్మిల్లాహిర్ रहमान రహీం, अल्लाह के सिवा कोई माबूद नहीं, सिर्फ वही एक ही वाहिद शख्स है जो अल्लाह है, जो हमको पैदा करने वाला है और मारने वाला है.
మతలబ్ తెలుగు మే.
మొత్తం మనకు పుణ్య జీవి ఏం పుట్టిన ఆయన ఇచ్చినారు, చచ్చిపో బర్త్ కూడా ఆయననే ఇచ్చినారు, డెత్ కూడా ఆయననే ఇచ్చినారు.
బర్త్ కూడా డెత్ కూడా ఆమె ఇచ్చేసిన.
ఆయన ఒక్కనే ఉంది.
Okay, only God will be the birth and death will give, only God will give. Okay, మీకు నచ్చిన ఒక ఫేమస్ are మీకు నచ్చిన ఒక dialogue, word.
లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మద్ రసూల్లా. There is no God but only Allah and his Rasul.
Oh, there is no other God, only Allah, like that.
Yeah, only Allah. Yes.
Okay, thank you. మీకు బాగా నచ్చింది?
औज़ुबिल्लाहि मिनश्शैतानिर्रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। शुरू करता हूँ अल्लाह के नाम से, वो बड़ा मेहरबान और रियायत रहम वाला है।
Oh,
गॉड is क्या बोलते हैं उसमें,
Starting by name of God and ending it and name of Allah. Yeah.
okay, super, thank you so much. మీరందరూ ఇలాగా అంటే మీకందరికీ కూడా స్పెషల్
మొత్తం 30 డేస్ మొత్తం మార్నింగ్ 4 ఓ క్లాక్కి 3:30కి మొత్తం వైటూకే రెస్టారెంట్ దగ్గర సైరీ. మీ దగ్గర అన్నదానం ఎట్లా ఉంటుంది అట్లా మా దగ్గర సైరీ ఉంటుంది. మార్నింగ్ 3:30 వైటూకే రెస్టారెంట్లో పంజాగుట్టలో మొత్తం ఫ్రీ ఉంటుంది. అది మొత్తం 30 డేస్, మొత్తం 30 డేస్ ఫ్రీ అవుతుంది.
Only for muslims.
No, every వన్కి, అందరికీ,
No, అందరికి.
అందరు వస్తారు మా దగ్గర, అందరు వస్తారు.
ఎవరైనా ఏం ధర్మం ఉంటే అందరు రావాలి.
అందరు వస్తుంది.
మనము వద్దాము, కవర్ చేద్దాము ఎంతలాగా వీళ్ళందరూ కూడా అన్నదానాన్ని ఏమంటారు?
సెహరీ సెహరీ
సైరీ సైరీ
సెహరీ.
సెహరీ.
సెహరీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నేను మీకు దాన్ని కూడా కవర్ చేసి చూపిస్తాను. సో మీకు పసందైన, మీకు చాలా ఇష్టమైన హలీం ఏంటి?
బీఫ్ హలీం.
బీఫ్. మీకు?
బీఫ్ హలీం.
మీకు?
బీఫ్ హలీం.
మీకు?
Beef haleem.
Mutton haleem.
Mutton haleem. ఓ special మన టైపే.
హలీం బన్ గई इसके अंदर बताना.
హలీం కొంచెం హలీం చూపించుకో. ఈరోజు మొత్తం అది
ఓకే, మనం ఇక్కడ సెలబ్రేట్
Distribution free
ఫ్రీ హలీం ఈరోజు.
ఫ్రీ ఇక్కడ
free haleem,
Friday special
iftar party ఈరోజు.
iftar party,
Iftar party, iftar party, first Jumma of Ramzan iftar party is there.
first Juma of Ramzan.
You can see here
iftar party means
iftar party.
iftar party and మేము
iftar.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పెడుతున్నారు ఎల్బీ స్టేడియంలో iftar పార్టీ.
అన్నం పెడతాం అందరికి 6 o'clock
Okay okay
అది రోజా ఓపెన్ చేస్తా అప్పుడు మేము ఆ
తర్వాత అందరికి
okay.
Time 6:30 టైంకి రోజా ఓపెన్ చేస్తా.
అంట.
అప్పుడు మొత్తం అందరికి నమాజ్ చదివిన తర్వాత
ఎవ్రీడే ఉంటుందా ఇది?
ఎవ్రీడే కాదు, వేరే వేరే వాళ్ళు చేస్తారు, ఆల్టర్నేటివ్లీ చేస్తారు.
ఆల్టర్నేట్ డేస్లో. సో ఈరోజు అందరికీ రోజా కంప్లీట్ అయిపోయేసరికి ఇదంతా ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ ఉంటుందంట. హలీం కూడా ఒకసారి లుక్ వేసేద్దాం రండి.
హటాओ जी హటాओ.
వేడివేడిగా ఉన్నట్టుంది. ఏ క్యా హలీం?
హలీం, బీఫ్ హలీం ఇది.
బీఫ్ హలీమే.
Beef haleem, chicken haleem, mutton haleem
tasty అంటే బీఫ్ హలీం మొత్తం. ఇది మిడ్ నైట్ 4 o'clockకి పెడితే ఇది గోష్ అది మొత్తం బీఫ్కి దమ్లో పెడితే బాయిల్ చేస్తే మార్నింగ్ 12కి అది రెడీ అయితే మొత్తం రెడీ చేస్తా 1
బాయిల్ చేస్తారు మొత్తం నైట్.
ఓకే ఓకే.
o'clock దగ్గరని.
మొత్తం మీకు టేస్ట్ వస్తుంది అప్పుడు.
ఇప్పుడు ఎవ్రీ muslim కూడా హలీ చేయడం వచ్చా మేకింగ్ అనేది? కొంతమందికి మాత్రమే వస్తుందా?
మొత్తం కొంతమంది
కొంతమంది మాత్రమే చేస్తారు,
కొంతమందికి మాత్రం వస్తాడు, మంచి వేస్తారు,
కొంతమందికి వస్తారు,
మంచి.
మంచిగా చేసే వాళ్ళకి ఉండదు.
మంచిగా చేస్తారు.
ఉంటారు, ప్రతి ఒక్కరిలో కూడా కుక్ వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు కదా. సో బిర్యానీ అంటే ఓన్లీ muslims దగ్గరే తినాలి అని ఒక టాప్.
హైదరాబాద్లో తినాలి
హైదరాబాద్లో
హైదరాబాద్.
బిర్యానీ అంటే హైదరాబాద్ స్పెషల్ అంటే
హైదరాబాద్ తినాలి, దాంట్లో కూడా ఒక muslim మ్యాక్సిమం రంజాన్కి కూడా మ్యాక్సిమం ఒక ఫేమస్ అని ఉంటుంది. దాని యొక్క స్పెషాలిటీ ఏంటి?
muslim రెస్టారెంట్లో ఏమవుతాడంటే మొత్తం ఒరిజినల్ ఆర్గానిక్ ఉంటాడు మొత్తం.
హలాల్ ఉంటుంది.
మొత్తం నిజాం
హలాల్
హలాల్ మీన్స్
స్టైల్,
హలాల్ మీన్స్
హలాల్ మీన్ muslim వాళ్ళు అయితే హలాలే తింటారు. అదే చికెన్ మటన్ మొత్తం హలాలే,
హలాల్ అంటే మొత్తం సాఫ్ చేస్తే ఇట్లా ఏమంటే డైరెక్ట్లా కట్ చేస్తే పెట్టది, ఆమె కుక్ చేస్తే అది
మొత్తం క్లీన్ చేసేసి.
జట్కా కాదు.
కాదు. మొత్తం క్లీన్ చేస్తే మొత్తం అది ఏం చికెన్ మటన్ ఏముంటే మొత్తం మస్తు బాయిల్ చేస్తే కుక్ చేస్తా అది హలాల్.
కుక్ చేస్తాం. ఓకే ఓకే. మీరు మంచి రెసిపీస్ చెప్తున్నారు, మీకు బాగా వచ్చా కుకింగ్?
ఆ రెసిపీ ఎట్లా తెలియదు.
మా రెస్టారెంట్ ఉంది కదా, వైటుకే రెస్టారెంట్ మనదే.
వైటీగో రెస్టారెంట్ మందేనా? వచ్చేయండి మరి, ఇంకెందుకు.
24 ఇయర్స్ నుంచి ఫ్రీ సైరీ ఇస్తారు మీరు.
ఓకే, 24 years నుంచి.
24 ఇయర్స్ నుంచి
24 ఇయర్స్ అయింది.
ఓకే
మొత్తం 30 డేస్ ఫ్రీ సైరీ. 3:30కి స్టార్ట్ అవుతుంది మొత్తం. అప్పుడు దాకా అన్ని మినిమం 20 kgs to 50 kgs అన్నం పెడతాం మేము
5 o'clock
ఓకే.
ఎవ్రీ డే.
ఏమేమి ఐటమ్స్ ఉంటాయి?
డైలీ వేరే వేరే వెరైటీస్ ఉంటుంది, వేరే వేరే
అక్కడ చికెన్ ఖోర్మా, కిచడి, కీమా, కట్టా, అది పప్పు, రైస్,
పప్పు.
చికెన్
జీరా రైస్ అట్లా మొత్తం ఉంటుంది. వేరే వేరే ఒక్కొక్క డే ఒక్కొక్క ఉంటుంది.
ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది.
ఓకే, అన్నదానం అండ్ శైరీ అని చెప్పేసి నార్మల్ ఐటమ్స్ని కాకుండా
మా యాబా యాబా మా బస్తీ పాత వాళ్ళు పెళ్లి చేయలే.
ఓకే. నార్మల్ ఐటమ్స్ కాకుండా అందరికీ కూడా ఫుల్ టేస్ట్ ఫుల్ ఫుడ్ని మాత్రమే సర్వ్ చేస్తారు.
డైలీ ఒక టేస్ట్ గనం ఉండదు.
డైలీ ఒక వెరైటీస్ ఉంటుంది.
డైలీ వేరే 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 వెరైటీస్
డైలీ ఒక
ఓకే, డైలీ వేరే వేరే వెరైటీస్ కూడా
ఉంటాయి.
వేరే వేరే వేరే
ఉంటాయి.
వేరే వేరే టైప్స్.
సూపర్. మీనేమేంటి?
నా పేరు మొహమ్మద్ ఇబ్రాహీం.
మీరు చెప్పండి, రంజాన్ అంటే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు?
రంజాన్ అంటే చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తాం మేము. మా బైబుల్లో ఉంది, దాని ఖురాన్లో ఉంది, దాన్ని బట్టి మేము సెలబ్రేట్ చేస్తాం.
అసలు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు?
మా ప్రాఫెట్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దానికంటే ముందు నుంచి మేము రంజాన్ సెలబ్రేట్ చేస్తాం.
అంటే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తాం. అలా అని కాదు, మీరు సబ్కు బాట్నా దేఖ్నా, హిందీలో చెప్పచ్చా?
నో ప్రాబ్లం, చెప్పండి ఎలాగైనా.
సబ్కు బాట్నా, సబ్కా ఖయాల్ కర్నా, సబ్కు సాత్ లేకే కర్నా.
ఓకే.
అలా అని ఏం చేయం, హిందూ అని ముస్లిం అని ఏం చేయం మేము.
రంజాన్లో అయితే మొత్తం హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి మొత్తం అందరికైతే ఎట్లా ఉంటారు, మొత్తం భాయ్ భాయ్ ఎట్లా ఉంటారు.
అందరు కలిసి మా
మేము హైదరాబాద్లో మొత్తం యూనిటీ లాగా ఉంటాడు. అది ఏం లేవు హిందూ ముస్లిం అట్లా ఏం లేవు మన దగ్గర. ఏమికైతే మొత్తం భాయ్ భాయ్ లాగా ఉంటారు హిందూ ముస్లిం అందరూ. ఈ బస్తీలాకైతే 50 ముస్లిమ్స్ ఉన్నారు, 50 హిందూస్ ఉన్నారు. మా ఫెస్టివల్ వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు, వాళ్ళు సెలబ్రేట్ మా
వాళ్ళ ఫెస్టివల్స్ మీరు సెలబ్రేట్ చేస్తారు.
మేము సెలబ్రేట్ చేస్తారు.
సూపర్ సూపర్. మనకి రంజాన్ ఫెస్టివల్ అనేసరికి ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి కదా, లైక్
అది మొత్తం iftar లాగైతే మన దగ్గర స్పెషల్గా అంటే హలీమే ఉంది. అది iftar లో అయితే మొత్తం ఫ్రూట్స్
చాలా ఫ్రూట్స్
ఫ్రూట్స్తోనే మేము రోజా అది వస్తారు.
ఫస్ట్ ఖజూర్ తింటాం.
ఫస్ట్ ఖజూర్,
ఫస్ట్ ఖజూర్.
ఓకే, డేట్స్ తింటారు.
డేట్స్ ఫస్ట్ డేట్స్ తింటారు. దాని తర్వాత ఫ్రూట్స్ తిన్న తర్వాత నమాజ్కి వెళ్ళిన తర్వాత వచ్చి మొత్తం తింటారు అన్నం హలీం.
ఓకే, ఎప్పుడు తింటారు డేట్ అనేది?
అది
ఎప్పుడు తింటారు డేట్స్? ఏ టైంకి?
ఫస్ట్ రోజు అయిపోయాకే డేట్తోనని చెప్పు.
6,
నేను నీకు చెప్తా చెప్పు. ఖజూర్తోనే రోజు వదులుతారు.
అవును, ఖజూర్తోనే రోజా వదులుతారు.
అది తింటే చాలు, ఫ్రూట్స్ తిను తినకపో.
6:30కి మన టైం అవుతుంది.
ఓకే.
మొత్తం 5 o'clock, morning 5 o'clock నుంచి 6:30, night 6:30, evening 6:30 వరకు మేము రోజా ఉండాలా. 6:30 తర్వాత మేము ఖజూరుతోని రోజా వదిలేస్తారు.
షాప్ మేము కలిసి ఉంటాం. అనిత అంటే మాది చిన్నప్పుడు మాకు చూసినారంటే ఈ అంటే అంటే చాలా ఇష్టం. మీకు వాటర్ ఇది కావాలి అంటే అవసరం ఉంటే iftar తర్వాత ఇస్తుంది మా అనిత అంటే, మా మమ్మీ లాగా ఉంటుంది.
ఓకే. ఓకే. సూపర్. ఆంటీ నమస్తే.
నమస్తేనండి.
సో, ఇక్కడైతే గనక అందరూ కూడా హిందూ, ముస్లిం బాయ్ బాయ్ అంటారు కదా! ఇప్పుడు ఒక హిందూ ఒక అమ్మని ఆళ్ళందరూ ముస్లింలందరూ కలిసి సొంత అమ్మగా ట్రీట్ చేస్తున్నారు. అలాగే ఒక హిందూ అమ్మాయి ఉండి ముస్లింలందరినీ కొడుకు కంటే ఎక్కువగా ఆడుకుంటున్నారు. వీళ్ళ యొక్క రిలేషన్ చూస్తే చాలా చూడముచ్చటగా ఉంది. ఈమె మాటల్లోనే అడుగుదాము. అసలు రంజాన్ అంటే ఏంటి? వీళ్ళందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? ఎన్నాళ్ళుగా వీళ్ళు తెలుసు అని చెప్పి. హాయ్ అమ్మ.
హాయ్ అండి.
నమస్తే.
నమస్తే.
మీ పేరు?
అనితానండి.
అనిత గారు, మేము వీళ్ళని క్వశ్చన్స్ అడుగుతున్నంత సేపు కూడా అనితమ్మరా అనితమ్మరా అని అంటూనే ఉన్నారు మిమ్మల్ని. సో మీకు తెలుసా రంజాన్ అంటే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు వీళ్ళంతా? మీరు ఎన్నాళ్ళుగా కలిసి ఉంటున్నారు?
నేను ఒక 18 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాను. వీళ్ళు చాలా బాగా చేస్తారు. హిందూ, ముస్లిమ్స్ అని తేడా చూయించరు. బాగా చూసుకుంటారండి అందరికీ. చాలా బాగా చేస్తారు.
అందరినీ బాగా చూసుకుంటారు.
బాగా చూస్తారు. వీళ్ళు హిందూస్ రాకూడదు అట్లా ఉండరు. అందరికీ ఫుడ్ పెడతారు. అంతా క్లోజ్‌గా కలిసి ఉంటారండి.
మిమ్మల్ని మీ యొక్క బాండింగ్ చూస్తే నాకు చాలా చూడముచ్చట అనిపించింది.
అంటే వాళ్ళ ఇంట్లో మెంబర్‌లాగా చూస్తారు. నాకు ఇట్లా వేరే ఆమె షాప్ పెట్టుకుంది, ఆమె దగ్గరికెళ్ళొద్దు, మాట్లాడొద్దు అట్లా ఉండకుండా వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ లాగా చూస్తారు ఏది గాని.
ఓకే, వీళ్ళందరిలో మీ ఫేవరెట్ ఎవరు చెప్పాలి?
ఎల్ అట్లే అందరూ.
చెప్పాలి చెప్పాలి, మీరు అడగండి, మీరు అడగండి.
చెప్పండి.
ఇగో వీడైతే నేనొచ్చిన తర్వాత పుట్టిండు.
ఓకే,
ఎట్లా పడితే అట్లా అంటాడు. డార్లింగ్ అని కూడా అంటాడు.
ఒకసారి అడగండి, అనండి.
మన ప్రేమ అంటే
అంతే.
ప్రేమ అంటే. ఓకే, మీరు ఇతను నేమ్ ఏంటి?
ఆ! ఓవెస్.
ఉవేస్ సల్మాన్.
ఇతను కూడా 1 ఇయర్ ఉండే నేను ఈ సందులోకొచ్చినప్పుడు.
ఓకే, వచ్చినప్పుడు.
హ్మ్.
సో వీళ్ళందరితో ఓకే,
చాలా చూస్తారు. నాకైతే ఒక మాట అనరు. వాళ్ళ ఇంట్లో మనిషిలా చూసుకుంటారనమాట.
అందరూ ఇప్పుడు రంజాన్ అనేది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు మీకు ఐడియా ఉందా? వీళ్ళ మధ్యలోనే ఉన్నారు కదా.
1 మంత్‌కి ఒక్కసారి దేవుడి గురించి ఒక నెల రోజులు వాళ్ళు ప్రేయర్ చేస్తారండి. అంటే అందరూ మంచిగుండాలి.
1 ఇయర్కి
వాళ్ళు మంచిగుండాలి, పక్కనోళ్ళు మంచిగుండాలి. అందరూ బావుండాలని చెప్పి దేవుడి ధ్యాసలో 1 మంత్ రంజాన్ అని పండుగ జేస్తారు. వాళ్ళకు అంటే ఈ 1 ఇయర్‌కు సరిపడా పూజలనమాట. ఆ టైంలో వీళ్ళు ఒక పొద్దులుండి అందరూ తిని వీళ్ళు వండుకున్న తర్వాత పక్కనోళ్ళకి పెట్టిన తర్వాతనే వీళ్ళు తింటారు. అదే.
అంటే వీళ్ళు యొక్క రోజు చేస్తూ ఉంటారు కదా, ఆ టైంలో మీకు కూడా ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు కదా, మీరు తింటూ ఉంటారు, వాటిని టేస్ట్ చేస్తుంటారు?
ఆ! నా రోజు పంపిస్తారండి. నాకట్లా పంపిస్తారు.
పంపిస్తారా?
వాళ్ళతో పాటు కూర్చోబెట్టుకొని తినిపిస్తారు. అట్లా హిందూస్ ఉండొద్దు, తెలుగోళ్ళు అట్లా అనకుండా హిందూ, ముస్లింకు చూస్తారనమాట.
సరే ధరమ్మా ధరో.
బాగా చూస్తూ ఉంటారు.
బా చేస్తారు.
మీ యొక్క ఫెస్టివల్స్కి వీళ్ళందరూ వస్తూ ఉంటారా?
ఆ! వస్తూ ఉంటారండి.
మీ ఇంట్లో ఫంక్షన్స్ అయినా
మేము ఏదిచ్చినా గూడా తీసుకుంటాం. ఫంక్షన్‌లకొస్తూ ఉంటారు.
అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు.
ఆ! అందరూ కలిసే సెలబ్రేట్ చేసుకుంటారు. హ్మ్.
వీళ్ళు ఈ రోజా చేస్తున్నప్పుడు అంటే ఉపవాసం చేస్తున్నప్పుడు ఏమి తినరని వింటాము. ఎప్పుడైనా సరే మీరు ఏ ఒక్క ముస్లిం నాన్న చూసారా? లైక్ వాటర్ తాగడం కానీ తినడం కానీ?
లేదండి. చెయ్యరట్లా.
చాలా లాయల్గా ఉంటారు, అందరికంటే వీళ్ళే ఎక్కువ లాయల్గా ఉంటారు.
రాయల్‌గా ఉంటారు. అదైతే పక్కా. అస్సలే తినరు.
తినరు, అస్సలు తినరు.
తినరు. తినరు.
ఓకే, మీరు మీ అందరు వీళ్ళందరూ చెప్పారు వాళ్ళకి ఫేవరెట్ బీఫ్ అని హలీం.
హ్మ్.
మీ యొక్క ఫేవరెట్ ఏంటి?
ఆ! నేను తినను. బీఫ్ అవి తినను.
ఓకే,
కాకపోతే వీళ్ళతో కలిసిపోతా. ఫేవరెట్ అంటే మటను.
మటన్ అంటే మటన్ హలీం తిన్నారా?
మటన్, చికెను. ఆ! తిన్నాను. బావుంటదండి.
బాగుంటుందా? వీళ్ళే ఇచ్చారా
ఆ! వీళ్ళని కాదు, మేము బయట కూడా తింటాం. వీళ్ళు కూడా ఇస్తారు.
బయట? ఓకే మీరు సెలబ్రేట్ చేసుకుంటారు, వీళ్ళందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. బావుంటది.
మార్నింగ్ టైంలో ఎవ్రీ 3 PMకి Y2K restaurant దగ్గర ఫ్రీ ఫుడ్ సర్వీస్ ఉంటుంది అంటారు.
అవునండి. 1 month free food service.
free food service నిజమేనా అది?
ఆ! మీరొచ్చి చూడొచ్చండి. అరే!
చూస్తాం చూస్తాం.
ఎర్లీ మార్నింగ్ రోజు 1 మంత్ ఫ్రీ భోజనం పెడతారు.
అంటే
Y2K owner Amjad Bhai అని చెప్పి పెడతారనమాట.
ఓకే. ఆ 1 మంత్ అంతా చాలా దీక్షతో చేస్తూ ఉంటారు ఈ యొక్క ఫెస్టివల్ని. 1 మంత్ ఎందుకు చేస్తారు?
1 మంత్ అంటే వాళ్ళ దేవుడు ఈ 1 మంత్ చెయ్యాలని ఆన్ల వాళ్ళ ఖురాన్‌లో రాసిపెట్టింది.
ఓకే.
ఆ 1 మంత్ రంజాన్ చాన్ రంజాన్‌కు వాళ్ళు స్టార్ట్ చేస్తారనమాట. మళ్ళీ అమాస రంజాన్‌కు స్టాప్ చేస్తారు.
స్టాప్ చేస్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ముస్లిమ్స్కి చంద్రుడికి ఉన్న సంబంధం ఏంటి మీ ఒపీనియన్లో?
చంద్రుడు హిందూ, ముస్లిమ్స్ కని కాదు. వాళ్ళ భాషలో అది చూసి స్టార్ట్ చేస్తారనమాట. ఆ!
స్టార్ట్ చేస్తారు. అంటే నార్మల్గా దానికి అని వీళ్ళకి ఉన్న రిలేషన్ ఏమంటారు?
రిలేషను అంటే అప్పుడు వాళ్ళ ఖురాన్‌లో చెప్పారంట. దాని అప్పుడు డేట్స్ లేకుండే. రోజులు మనం చంద్రుడిని చూసి ఎంత టైం అయింది, సూర్యుడిని చూసి ఎంత టైం అయిందని చెప్పేవాళ్ళు. మనం మిట్ట మధ్యాహ్నం చూడాలంటే అప్పుడు టైమ్స్ లేవు.
ఓకే.
2 అవుతుందంటే సూర్యుడు వచ్చి ఎక్కడ నిలబడుతుందో అప్పుడోళ్ళకి తెలుసనమాట. ఖురాన్‌లో రాసారు. అది చూసిన తర్వాత మీరు స్టార్ట్ చేయాలి ఇది ఒక పొద్దని.
ఓకే. ఓకే.
అట్లా అని ఖురాన్‌లో రాసిన పట్టికే వాళ్ళు అమావాస్య అది చంద్రుడిని చూసి స్టార్ట్ చేస్తారు.
ఓకే. అప్పుడు టైమ్ టేబుల్ అనేది, టైం అనేది లేదు కాబట్టి ఒక
లేదు కాబట్టి వాళ్ళ పురాణంలో సూర్యుడిని, చంద్రుడిని చూసి టైం చెప్తారు కాబట్టి సూర్యుడిని చూసినాక స్టార్ట్ చేయమని. అమాస పోయిన తర్వాత 2 డేసా యా 3 డేస్‌కో అది వస్తదనమాట. నిండు చంద్రు అది చూసి స్టార్ట్ చేస్తారు నెక్స్ట్ డే నుంచి.
అదే స్టార్ట్ చేస్తాను. పౌర్ణమి అనేది చూసాక.
పౌర్ణమి చూసి స్టార్ట్ చేస్తారనమాట.
సూపర్. సూపర్. అందరూ కూడా చాలా యొక్క ఎలా అంటే కనుక మిమ్మల్ని చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత ఐక్యతగా ఉన్నారో, ఎంత క్లోజ్గా ఉన్నారనేది. వీళ్ళందరిలో మీ ఫేవరెట్ అనేది ఇంకా చెప్పట్లేదు.
వీళ్ళందరూ ఆడుకుంటారు నాతో.
అందరూ ఆడుకుంటారు కదా, ఎవరు బాగా ఏడిపిస్తారు?
ఇగ వీడు.
<laughs> This person.
<laughs>
Next ఎవరు మిమ్మల్ని బాగా కేర్ చేస్తారు? అంటే అందరికంటే మనకి కేరింగ్ ఉంటది కదా.
<chuckles> అట్లా అని కాదు.
<laughs>
అందరూ వింటారు పారు.
అందరు చేస్తారు, అందరు కలిసి ఉంటాం మేము.
ఇట్లా కూర్చొని అసలు ఈవెన్ చెప్తున్నా కదా! నా సొంత పిల్లలున్నా ఇంత బాగా చూడరేమో. బయటికి చూస్తే నీకేం కావాలి? ఎందుకొచ్చినావు బయటికి? మేము తెచ్చిస్తాను నువ్వు షాప్‌కెళ్ళు.
నాటీ నాటీ బాయ్ ఎవరు వీళ్ళందరిలో?
వీడు.
<laughs>
వీళ్ళందరిలో కాదు, గల్లీలోనే నాటీ బాయ్.
ఓ too naughty.
<laughs>
Fighter ఎవరు?
ఫైటర్ అందరూ
ఫైటర్ ఇగ మంచిగుంటే అందరూ బావుంటారు.
ఫైటర్.
ఓ ఎవరన్నా కలిసి కొట్టడానికొస్తే అందరూ ఫైటర్‌లే.
సై అంటే సై అని వెళ్తారా మీరందరూ కూడా?
ఆ! అంతే.
ఎవరు కామెస్ట్ పర్సన్? చాలా కామ్గా ఉండేది.
స్లో ఏమైంది?
ఓ.
Quiet person.
కాదు కాదు.
చాక్లెట్
హ్మ్.
<laughs>
<laughs> వీడు చాలా క్యూట్‌గా ఉంటాడు. ఎవ్వరి దగ్గర జోలికెళ్ళడు. కామ్‌గా ఉంటాడు.
చాలా కామ్గా ఉంటారు. ఎవరు కొంచెం రజక్ మోడ్లో ఎవరు ఉంటారు పద్దాక?
జోక్ చేసేదాంట్లో.
ఆహా కాదు, లైక్ చాలా అగ్రెసివ్గా స్ట్రాంగ్ రజక్ మోడ్లో ఎవరు ఉంటారు?
కోపము అంటావా?
అలాగా.
అట్లా ఏం లేదు ఇక్కడైతే ఇప్పటి వరకు. అబ్బుగాడేడి, అబ్బుగాడు పోయిండు, ఆడుంటాడు. ఈడు ఉండే చూడు ఇందాక, ఆడు జరా కదిలియంగానే జల్దీ హైపర్ అయిపోతాడు, వాడు పోయిండు అక్కడ.
Okay okay, thank you, thank you అమ్మ. మీరందరూ ఇలాగే కలిసి చేసుకోండి. మీ యొక్క అంటే కలిసి ఉన్న ఈ యొక్క ఐక్యత చూసి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఆ హిందూ muslim కాదు, బాయ్ బాయ్ కాదనుకుంటారో వాళ్ళందరికీ కూడా మీరు ఒక మంచి లెసన్ ఇచ్చారు, మంచి ఎగ్జాంపుల్ అయ్యారు.
Okay okay.
So మీరు వీళ్ళందరికీ కూడా ఒక్కసారి రంజాన్ ముబారక్ చెప్పేస్తే.
రంజాన్ ముబారక్ అయాన్, ఓవేస్, అర్ఫాత్, ముజాఫర్ అందరికీ కలిపి Ramzan Mubarak.
Thank you so much అమ్మ, thank you.